సైజు ఒక్కొక్క సంవత్సరం ఆడతాయన ఎద్దులు మామూలుగా. జత పళ్ళని ఒక సంవత్సరము, రెండు వళ్ళు, నాలుగు వళ్ళు, ఆరు పళ్ళు, ఆరు పళ్ళు ఆడిన తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ ఉంచుతారన్న, ఎద్దులకు బలం రావాలని. ఆరు వల్ల తర్వాత ఆడుతున్న పందెమే అండి మనం ఇప్పుడు ఆడేది. అంటే బాగా యుక్త వయసు అండి, అది కేటగిరీ అంటే యుక్త వయస్సు. దీని తర్వాత మళ్ళా సంవత్సరం గ్యాప్ ఇస్తారు, సబ్ జూనియర్ ఆడతారు అన్న. రండి సన్మానం అన్న. సార్ని ఫస్ట్ తెప్పించి మీరు సన్మానం చేయండి. ఇంకా లేదు. Right, okay. సన్మానం అండి ఎడ్ల జత యజమానికి. రైట్ అన్న. అన్న బహుమతులు ఇక్కడే ఇచ్చేది అన్న సురేష్ అన్న.
ఇక్కడే ఇక్కడ ఇక్కడే ఇక్కడనే
ఆ రైటా? మనం రెడీ చేయాలా, ఆ కవర్లో పెట్టాలా, పిచ్చి కొట్టాలా, బ్యాంకులో పోవాలా.
రెడీగా ఉన్నాయి.
రైట్ అండి, వెరీ గుడ్.
ఏం లే ఏం లేదు, కవర్లో పెట్టాం ఆల్రెడీ.
జత అయిపోయిన వెంటనే బహుమతి అందించాలి మనం. రైట్ అన్న, వెరీ గుడ్. కమిటీకి అంటే మారిపోయారు మీరే అండి. అన్నా గెలుపొందిన వాళ్ళు ఈ జత అయిపోయిన వెంటనే నేను రిజల్ట్ అనౌన్స్ చేస్తాను, ఎవరికి ఏ బహుమతి ఏం కథ అని. రైతులు మీరు రెడీ ఉండాలండి. ఎనిమిది మంది పశు పోషకులు అందరూ సిద్ధంగా ఉండాలి. అన్నా సన్మానం అన్నా. అన్నా లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణ ఒక్క నిమిషం కిరన్నా. నీకు అర్థం కాదు కిరా, నేను చెప్తే కిరా. లేదన్నా అన్న ఒక నిమిషం కిరా, మళ్ళా
కమిటీ మెంబర్ల అనంతరము కమిటీ గిత్త యొక్క యజమాని సన్మానం తర్వాత
సన్మానం జరుగుతుంది. ఎడ్ల జత యజమానికి లక్ష్మీనారాయణ గారు పెద్దగడ వాస్తవాల వారికి ఒకసారి గట్టిగా గలమని చెప్పండి.
రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు నాగం శశిధర్ రెడ్డి గారి చేత లాస్ట్ చివరి ఎద్దుల పందెం కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
ఓకే రైట్ అండి. ఆ యొక్క సారు గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవ మాజీ శాసనసభ సభ్యులు పుత్ర సంతానం గౌరవ పెద్దల చేతుల మీదుగా శ్రీ సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా గలమని చెప్పండి. బిగ్ క్లాప్. ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
గౌరవ మాజీ మంత్రి వర్యులు నాగం పుత్ర సంతానం శశిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం అండి. నాగం జనార్దన్ రెడ్డి గారి పుత్ర సంతానం అండి. మాజీ మంత్రి వర్యులు, మాజీ శాసనసభ సభ్యులు వారి పుత్ర సంతానం గౌరవ పెద్దలు మాజీ గౌరవ నాగం శశిధర్ అన్న గారు కూడా యొక్క రైతు సంబరాలు పాల్గొన్నందుకు కూడా ప్రత్యేకంగా కమిటీ వారి తరపున మరియు ఆ యొక్క సూర్యనారాయణ స్వామి వారి తరపున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Okay, thank you sir. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినందుకు కూడా మీకు మరొక్కసారి గ్రామ రైతు కమిటీ సభ్యులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సల్మాన్ రాజ్, సల్మాన్ రాజ్ సల్మాన్ ఎక్కడ ఉంది? ఓకే రైట్ అండి. జరగాలి అవుటర్ అందరూ దూరం జరగాలి.
కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. బుర్రకాయ నాకు.
సార్ గారు పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నారు. గౌరవ పెద్దలు నాగం శశిధర్ రెడ్డి సార్ గారు ఆ యొక్క పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్న వారు. గౌరవ మాజీ అసెంబ్లీ టైగర్ వారి పుత్ర సంతానం గౌరవ పెద్దలు నల్లమల్ల ముద్దు బిడ్డ గౌరవ నాగం శశిధర్ రెడ్డి సార్ గారికి కమిటీ వారి తరపున ఒంగోలు జాతి రైతు సోదరులందరి తరపున కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ శరకల ఇబ్బంది లేకుంటే సార్ నీవు వచ్చిందే సాయంత్రం ఆల్రెడీ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ పడుతుంది మళ్ళీ నీకు. ఆ అది కూడా మన ఎక్సైజ్ శాఖకే పోయేది కూడా. సార్ గట్టిగా కనిపించండి big clap. Okay thank you sir. Okay right అండి. అనే జరగాలి అందరూ.
వంద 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 తిట్టేయను అంతే, సింకు అనేది అంతే, ఏం లేదు. పడి నిలబెట్టుకొని ఎదురు సింకు కాకుండా ఏం పని వస్తుంది. జరగనండగా ఓకేనా? అలా లాస్ట్ జరగాలి, మీరు కన్ను మీద జరగాలి కదా. అది ఎక్స్ప్రెస్ లెక్క వస్తుంది, ఇవి కొత్తగా వచ్చినాయి కాదు ఏమన్నా. హరిణి అమ్మాయి తొక్కితే కూడా బ్రేక్ అవుతలేదు. అంటే లైనర్లు మెత్తగానే అది ఎనిమిది సెకండ్ ముందర ఉరికినది కాదు. ఆ ఇప్పుడు ఆ పుట్టింటికి వెళ్ళినాయి, ఇప్పుడు అత్తగారింటికి వస్తాయి కదా ఆట సినిమా. ఆ అదనమాట. కాపే ఎంత ఉంది, సంసారం ఎంత ఉంది చూడాలి. పెళ్ళైనప్పుడే కాదు పోయేది, చేరుకోవాలి, కలసాల, నాటాల, మందేయాల, మందు కొట్టాల. అత్తి చూడు. ఆ అవును, ఇంకేం పరువు నిలబడతాయి. రెండో రౌండ్ ఏం కదా నాకు తోలుతాయి. చూడాలి ఎత్తోనే పడుకు ఉగ్రంతగా కుత్త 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 లాగుతుంది. ఆ రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
సిగ్నల్ ప్రాబ్లమా?
మార్నింగ్ మంచిగా వచ్చింది.
ఆ! ఏ మూలలు మూలలు చేయకు, సమ్మ చక్కగా చెయ్యి. ఆ. ఆ, ఆ, చూడు, ఆ మూలకున్నాయి, మళ్ళీ ఆ మూలకు వస్తున్నాయి, మళ్ళీ ఈ మూలకు వస్తున్నాయి. అటు వన్ పట్టి ఇటు నాగర్ కర్నూలు అవుతుంది.
ఇదొక్క జతకు మంచిగా వచ్చింది.
అన్నా కొద్దిగా వాటర్ తెప్పిరా ట్యాంకర్ అన్నావు అన్నా అన్నావు ట్యాంకర్ నీళ్ళు అడుచు అడుగు ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చెరువు దగ్గర నిన్న పాట బాగుందే, దావా బాగుందే, ఏమో చెరువులో ముసిలు ఉన్నాయా? ఏం లేవా? మంచిదే అన్నా. కరెంటు పోయిందంటే త్రీ పేసుది నీళ్లు రావంట, ఆ చెరువు కాడికి పోయి కడుక్కోవాలటగా. ఏం చేస్తాం, మనకు అన్ని కర్మంగా అయిపోయి. చలో ఇలా అనంకోటి ఇలా అవసరం తీరింది, ఇంక ఏం చెప్పినా మనం ఇప్పుడు వినాలి. రైట్ అన్న,
నీళ్ళు బాగా.
అందరు రెడీగా ఉండాలా, విజేతలు అందరూ కూడా అందుబాటులో ఉండాలి. గిటైనా గిటైనా గారు ఆ, ఆ, ఆ.
ఓ వీడియో అప్లోడ్ చేస్తాను.
గణేష్, ఆ సౌండ్ వస్తలేదు చూడు యాంకర్. అరే మీరు దాని ఎందుకు కూర్చున్నారు? దున్నపోతలాగా తీయండి. అరే యాంకర్ దాన్ని వస్తలేరా? ఏం చేస్తున్నారు ఆయన? ఆ స్టోన్ చెప్పకుండా ఏం
లైవ్ వస్తుందా ఒకసారి కామెంట్ పంపండి. సిగ్నల్ చేంజ్ చేసినందుకు ఏమన్నా డ్రాప్ అవుట్ అయినా తెలియదు. ముప్పై ఒక్క మంది లైవ్లో ఉన్నారు. ఎవరైనా కామెంట్ పంపండి, లైవ్ వస్తుందా?
ఓకే, ఐదవ రౌండ్ ఏడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి.
వీడియో
మీరు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల రెండు సెకండ్లండి. ఆరవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఈ జత నాలుగు నిమిషాల మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి ఆరవ స్థానానికి.
Rishi creation అన్నట్టు, Rishi creation.
రెడీ చేసిన
సల్మాన్. ఏడవ రౌండ్ పది నిమిషాల యాభై సెకండ్ అనువదిస్తుంది. ఎనిమిదవ రౌండ్ పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయండి ఈ జత.
నేను వెనకకున్నానా ఉన్నా వెనకకు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదమూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు అండి.
గ్రామంలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీల్లో పాల్గొన్న
హలో, సమయం ఆఖరి ఐదు ఐదు నిమిషాలు.
గ్రామస్తులకి, ఇతర గ్రామస్తులకి, మన గ్రామానికి వచ్చినటువంటి అతిరథ మహారథులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం చక్కగా కొనసాగబడుతుంది. చివరి ఘట్టంలో ఉంది. చివరి జతతో పోటీ కొనసాగబడుతుంది.
సమయం నాలుగు నిమిషాలు.
తదనంతరం వక్తల యొక్క ప్రసంగము మరియు అతిథుల యొక్క కొన్ని
పదవ రౌండ్ పదహారు నిమిషాల ఐదు సెకండ్లు అండి.
కార్యక్రమానికి సంబంధించినటువంటి మాటలు
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని డ్రైర్లు వస్తాయి.
మరియు దాతలకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆరు ప్రైజులు, మొదటి ప్రైజు, రెండవ ప్రైజు, మూడవ ప్రైజు, నాలుగవ ప్రైజు, ఐదవ ప్రైజు, ఆరో ప్రైజు, ఆరు ప్రైజులు ప్రకటించడం జరిగింది.
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగబడుతుంది.
ఓకే, గొలుసు తెగినా, రాడు వంగినా, పట్టడి తెగినా మీకు ఎలాంటి అదనపు సమయం తిరిగి ఇవ్వబడదు. తుది నిర్ణయం కమిటీ వారిదండి. ఓకే, క్రాసులేనా? ఓకే, ఇది గొలుసు వచ్చి టైం వస్తుంది కదా. రైట్ అన్న, లక్ష్మీనారాయణ అన్న, అన్న తలకాయ ఊపలే అన్న. ఓకేనా? రైట్ అండి. ఓకే, మొదటి బహుమతి సాధించిన వారు న్యూ కేటగిరి విభాగంలో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం. దీని కాడికి రిజల్ట్ రాయి స్పెషల్ గా. దీని కాడికి స్పెషల్ పెట్టు.
ఆగు ఒక నిమిషం, వీడియో తీస్తావు, వీడియో తీస్తావు.
ఓకే.